హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగా నిన్న నామినేషన్స్లో జరిగిన ట్విస్ట్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. ఎందుకంటే ఎవరు ఊహించినటువంటి నామినేషన్స్ అయితే వీళ్ళు అనుకున్నది ఒకటి, అక్కడ అయ్యింది ఒకటి అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఇక నిజంగా బిగ్ బాస్ వచ్చేసి మీరు చేసే నామినేషన్స్ వీళ్ళకి మాత్రమే కాదు ప్రజలకి గుచ్చుకునేటట్టు చెయ్యాలి అని చెబితే ఇక వీళ్ళకి వీళ్ళే గుచ్చుకున్నట్టుగా అయిపోయింది పరిస్థితి. అందుకే ఇక వాటిని పక్కన పెట్టేసి ఆయనే డైరెక్ట్గా అందరినీ నామినేట్ అయితే చేసేసాడు. అయ్యా మంచి మంచి పాయింట్స్ నామినేషన్ చెయ్యండి అయ్యా, ఇన్ని పగల పెట్టుకొని ఎందుకు మనసులోనే దాచుకుని ఉన్నారు? సో అందరూ కలిసి ఒకతన్నే పొడవకుండా మీరు ఉన్న పాయింట్స్ పెట్టి పొడవండి అంటే అస్సలు వీళ్ళు వినిపించుకోరు కదా. అందరూ సేఫ్ గేమ్ ఆడినట్టే ఆడారు కాబట్టి ఇక బిగ్ బాస్ అయితే ఇలా చేశాడు. ఇక 10 మంది నామినేషన్స్లోకి అయితే వచ్చేసారు. ఇప్పుడు ఓటింగ్ ఆర్డర్ అయితే చూసేద్దాం. ఇక ఫస్ట్ యాజ్ యూజువల్ తనూజ గారే ఉంటారు. ఇక ఈమెకైతే సినిమా అదే సీరియల్ ఇండస్ట్రీ మొత్తం ఈమె వెనకాలే ఉన్నట్టుగా ఉంది పరిస్థితి. ఎందుకంటే సీరియల్లో నటించే వాళ్ళు ఈ సీజన్లో ఉండేది నలుగురే నలుగురు. సో ఇక ఒకటి ఈమె, ఇక తర్వాత భరణి గారు ఎప్పుడు విలన్ రోల్స్ చేశారు కాబట్టి ఈయనకి పెద్ద సపోర్ట్ లేదు. ఇక నిఖిల్ అండ్ గౌరవ్ కొత్తగా వచ్చాడు కాబట్టి సీరియల్లోకి ఇతనికి కూడా ఫాలోయింగ్ లేదు. ఇక నిఖిల్ అయితే ఉన్నాడు కానీ తనైతే కామ్గా ఉంటాడు కాబట్టి ఈయనకి పెద్ద పరిచయాలు లేవు. ఇక ఉండేది ఓన్లీ తనూజ. సో ఇక ఈమె చుట్టూరు పెద్ద పెద్ద వాళ్ళ హస్తాలే ఉన్నట్టు అనిపిస్తున్నాయి కాబట్టి ఓటింగ్లో మాత్రం ఈమెని కొట్టే వాళ్లే లేరు. కానీ Kalyan కానీ తలుచుకుంటే ఈమెను ఢీ కొట్టచ్చు ఓటింగ్లో. కానీ ఇతను మాత్రం నేను కూడా తనూజ వెనకాలే ఉంటాను, ముందుకు రాను అన్నట్టుగా ఇతడు నామినేషన్ చెప్పే పాయింట్స్ కూడా అలాగే అయిపోతున్నాయి రోజు రోజుకి. సో ఇతను ఢీ కొట్టాల్సిన ప్రతి టైంలో ఇతన్ని ఎవరైతే ఫూల్ని చేసేస్తున్నారో, అంటే ఆటల్లో కానీ తీసి పక్కన పెట్టేసిన వాళ్ళ మీద వాయిస్ రైజ్ చేయాలి కదా. రైజ్ చేయకుండా వాళ్ళ పక్కనే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటుంటే ఎవరు ఓట్స్ వేస్తారు కొంతవరకు, కానీ ఫైర్ అనేది చూపిస్తేనే ఇంకా జనాలకు కూడా ఎక్కువ ఫైర్ అనేది కనపడి ఇంకా ఓట్లు అయితే వేస్తారు. ఇతను మాత్రమే ఢీ కొట్టాలంటే తనూజాని. కానీ ఎందుకో ఇతను నిన్న కూడా నిఖిల్ని చేశాడు. అది ఏం పాయింట్స్ మీద? అతని గేమ్ ఆడకపోతే ఏంటి, ఆడితే నీకేంటి బాబు, ఇక దివ్యాన్ని నువ్వు చేయొచ్చు కదా అంటే నిన్ను ఎవరైతే ఆటల నుంచి తీసేస్తున్నారో వాళ్ళ మీద నువ్వు ఫైర్ చూపిస్తే బాగుంటుంది. ఇక తనూజ గారు కూడా ఈమె కూడా ఏం చేస్తుంది, ఇక ఈమె కూడా దివ్య మీద అంత కోపం వచ్చింది కదా, అక్కడ అన్ని మాటలు మాట్లాడింది. మరి నామినేషన్స్లో ఎందుకు వీళ్ళు ఆర్గ్యూ చేసుకోలేకపోతున్నారు? వెళ్ళి గౌరవ్ని వేసింది. ఇక ఇలా ఉంటే ఇంకా బిగ్ బాస్కి ఎలా నచ్చుతారు అందరూ? అందుకే తీసుకుని వెళ్ళి అందరినీ నామినేషన్స్లో వేసేశారు. ఇక ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేసెస్ వీళ్ళైతే కన్ఫర్మ్. ఇక థర్డ్ ప్లేస్లో సుమన్ శెట్టి గారు ఉన్నారు. ఈయనకు కూడా ఒకరి గైడెన్స్ ఉంటేనే ఈయన ఆట ఆడగలరు, లేదంటే లేదు. కానీ ఓటింగ్ మాత్రం బాగానే పడుతుంది. ఇక ఫోర్త్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు. ఈయనైతే ఈ మధ్య కొద్దిగా మారుతున్నారు, ఇంకా మారాల్సి ఉంది, మారితే బాగానే ఉంటుంది ఆట. ఇక సంజన గారు, ఈమె అయితే ఇట్లాగే స్టాండర్డ్గా పోతూ ఉంది, కొద్దిగా ఆట అయితే తగ్గింది కానీ పికప్ చేసుకునేదానికి ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటుంది కాబట్టి. ఇక నెక్స్ట్ రీతుకి వచ్చేసరికి గేమ్స్ అయితే బాగానే ఆడుతుంది, కానీ ఈ బాండింగ్స్ వల్ల డేమాన్ అండ్ రీతు ఇద్దరు కూడా గేమ్ని చెడగొట్టుకుంటూ ఈ తగాదాల వల్ల చేసుకుంటూ వస్తున్నారు.
ఇక నెక్స్ట్ వచ్చేసరికి దివ్య కూడా 7th పొజిషన్లోనే ఉంది. ఇక 6th పొజిషన్లో డేమాన్ ఉన్నాడు. ఇక దివ్య కూడా ఇండివిజువల్గా ఆడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇక లాస్ట్లో గౌరవ్ అండ్ నిఖిల్కి మాత్రం ఎలిమినేషన్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కనీసం గౌరవ్ అన్న ఏదో ఒకటి మాట్లాడేదానికి ట్రై చేస్తున్నాడు. ఇక ఈ రోజు ఆట విషయానికి వచ్చేస్తే Kalyan king, Ritu and Divya వచ్చేసి క్వీన్స్ అనమాట. ఇక కమాండర్స్గా తనూజ, డేమాన్, సంజన గారు, నిఖిల్ అయితే ఉన్నారు. ఇక పీపుల్గా ఇమ్మాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి, గౌరవ్ ఉన్నారు. ఇక వీళ్ళని కింగ్స్ అండ్ క్వీన్స్కి చేసేసరికి మిగిలిన వాళ్ళు తనూజ, భరణి గారు, అలాగే ఇమ్మాన్యుయల్ ముఖ చిత్రాలు చూస్తే అర్థమవుతుంది వీళ్ళు కింగ్, వీళ్ళు క్వీన్సా, మరి మేమేంటి, మాకెందుకు ఇట్లాంటి ఆపర్చునిటీస్ రావట్లేదు అన్నట్టుగా తల పట్టుకుని కొంతమంది కూర్చుంటే పెదం విరుచుకొని కొంతమంది కూర్చున్నారు. ఇక ఈరోజు ఫన్ అయితే సూపర్ లెవెల్లో ఉండబోతుంది. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే ఇది సరైన టాస్క్ అని అనిపిస్తుంది. ఇక దాంతోపాటు సుమన్ శెట్టి గారు కూడా ఇమ్మాన్యుయల్ పక్కనే చేరి ఎంత చక్కగా డైలాగ్స్ అయితే వేస్తున్నారో చూశారు కదా. ఇక కమాండర్స్గా ఉన్న నలుగురు కూడా వీళ్ళని బాగా ఇంప్రెస్ చేసేసరికి తనూజ, డేమాన్, సంజన గారు, నిఖిల్ అయితే కమాండర్స్. ఇక పీపుల్ వచ్చేసి వీళ్ళు కూడా ఎక్కడా తగ్గేదే లేదనకుండా మంచిగా ఫన్ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే ఇది సరైన టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇద్దరు కూడా మా అన్న సుమన్ శెట్టి అనగానే ఈయనేంటి ఇంత చిన్నగా ఉన్నాడని దివ్య చెప్పింది కదా, ఆ డైలాగ్ మాత్రం హైలైట్గా ఉంది. ఇక దాని తర్వాత భరణి గారు వస్తే ఈయనేంటి వంగట్లేదని రీతు అంటే ఆయన వంగి వంగి ఇప్పటికే 4 సార్లు బయటకు వెళ్ళి లోపలికి వచ్చాడు, అందరి ముందు వంగి అని చెప్పగానే ఇక అసలుకి వేరే లెవెల్లో అనిపించింది. ఇక సుమన్ శెట్టి గారు అయితే కళ్ళు తిరిగి పడిపోతే ఆయన్ని పైన పెట్టి ఆయన్ని బాదుతూ ఉంటారు చూడండి గుండెల మీద, అంటే లేస్తారని. చాలా ఫన్గా అనిపించింది టాస్క్ మాత్రం. మరి వీళ్ళు ఏ లెవెల్లో చేస్తారనేది చూడాలి. కానీ వీళ్ళ డ్రెస్సింగ్ గెటప్ మాత్రం అదిరిపోయింది. సో కమాండర్స్గా వాళ్ళ డ్రెస్సులు కూడా సూపర్గా ఉన్నాయి ఆ నలుగురివి. అలాగే వీళ్ళకైతే ఒక నార్మల్ డ్రెస్సెస్ లాంటివి ఇచ్చేశారు కదా ఇక నార్మల్ పీపుల్కి. వీళ్ళు మాత్రం అంటే ఇమ్మాన్యుయల్ మాత్రం దీంట్లో హైలైట్ అయితే అవ్వబోతున్నాడు. కానీ ఇతనైతే నామినేషన్స్లో లేడు. కానీ ఇంకా ఎవరు ఎంత మంచి ఫన్ని జనరేట్ చేసి నామినేషన్స్లో నుంచి సేవ్ అవుతారు, లేదంటే ఎవరు సేవ్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కమెంట్ అయితే చేసేసేయండి. సో చివరిగా నామినేషన్స్లోకి ఎవరు వెళ్తే బాగుండు, ఎవరు ఎలిమినేట్ అయితే బాగుండు అనేది కూడా కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా వీళ్ళకి మంచి టాస్క్ అయితే ఇచ్చేసారు, చూడాలి ఎవరు ఏం చేస్తారో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.